ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనము. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. వేటిని? భూమిని, ఆకాశాన్ని, ఈ సృష్టిని సృజించాడు, పుట్టించాడు. వేటికి ప్రారంభం? భూమి ఆకాశములకు ప్రారంభం, దేవుడికి ప్రారంభం కాదు. చాలామంది దేవుడికి ప్రారంభం అప్పుడే అనుకుంటారు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించాడు. దేవుడు సృష్టికి బయట ఉన్నవాడు, సృష్టిలో ఉన్నవాడు దేవుడు కాదు, సృష్టికి బయట ఉన్నవాడు. అలాంటి దేవుడు మన కొరకు ఎలా వచ్చాడు? యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో చెప్తాడు, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారియే కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఎందుకు మన మధ్యకు వచ్చాడు? మనం చేసే పాపాలను తీసివేయడానికి, మన పాపాలను కొట్టివేయడానికి బలి జరగాలి. కాబట్టి అంతటి పరిశుద్ధుడు మన కొరకు వచ్చిన దేవుడు మన కొరకు సిలువలో తన రక్తాన్ని కాచి మన పాపాన్ని తీసివేశాడు. ఈ సృష్టిని చేసిన దేవుని మనం చూడలేం, కానీ ఆ దేవుడు మన కొరకు మన మధ్యకు వచ్చాడు. అలాంటి దేవుణ్ణి నమ్మాలి కదా.